నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ డాక్టర్ రాధా గారు. ఆవిడ ఓన్లీ psychology లోనే కాకుండా ఇంటర్నేషనల్ కోచింగ్స్ ఇస్తూ ఉంటారు, ఆక్యుపెంచర్ థెరపిస్ట్. ఆవిడ మాటల్లోనే ఒక్కసారి ఆవిడ ఎడ్యుకేషన్ గురించి అలాగే ఆవిడ ప్రొఫెషన్ గురించి కనుక్కున్నాక వీడియోలోకి వెళ్దాం. రాధా గారు, ఒక్కసారి మా వ్యూయర్స్ కోసం మీ స్పెషలైజేషన్, మీరు ఆక్యుపెంచర్ థెరపిస్ట్ అంటున్నారు, సైకాలజిస్ట్ అంటున్నారు, అలాగే మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూస్తే కనుక your Miss India or something like you have participated in those kind of shows కదా. సో అవి కూడా ఒక్కసారి చెప్పి మా వ్యూయర్స్కి ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మనం అసలైన టాపిక్లోకి వెళ్దాం.
షూర్ అండి. So as you introduce me, నేను Radha, I'm Doctor Radha Chintala. I'm also a naturopathy doctor and I practice acupuncture, I practice color therapy, there are many things, many qualifications I hold. I'm an NLP trainer. I'm an international coach for Heal Your Life, Words That Change Mind. So there are many qualifications which I hold and I really work. ఎందుకు ఇవన్నీ సబ్జెక్ట్స్ చదువుతున్నాను, బేసిక్ రీజన్ ఏముంది అని అంటే, ఒక సబ్జెక్ట్ ఇంకొక సబ్జెక్ట్కి ఇంటర్ రిలేటెడ్ ఉంది కాబట్టి. సో that is reason నేను ఎంఎస్ యోగా చేశాను and I'm like trained in yoga in 200 hours, now getting trained in 300 hours. So ఇలాగా ప్రతిదీ interconnected. Psychology, yoga, mind, body connection చాలా ఉంది. బట్ సమ్హౌ మనం మైండ్ అండ్ బాడీ మీద వర్క్ చేయం. Either we work on the body.
అది అందుకే ఎందుకు ఇన్ని ఉన్నాయి అని అనేసి I just want to know, and మా వ్యూయర్స్కి కూడా తెలియాలి కదా ఏంటి అని అనేది. ఇప్పుడు ఒక psychology స్టడీ చేయడమే కొన్ని ఇయర్స్ పడుతుంది, దాని మీదే ఎవరైనా ఫోకస్ చేసి సీరియస్గా వెళ్తూ ఉంటారు. కానీ మీరు ఇన్ని చేయడానికి ఎలా టైం సరిపోతుంది? How you manage? <laughs>
మనం దాని మీదే ఇంట్రెస్ట్ పెడితే 100% చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ప్రతిదీ నేను మీకు చెప్పినట్టు ఇంటర్ కనెక్టెడ్ ఉంది. ఇప్పుడు psychology చేశాను, న్యాచురోపతి ఎందుకు? Because అసలు ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఎలా ట్రీట్ చేయాలి, అసలు ఎలా మనం వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వగలుగుతాము. అండ్ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట that how we can heal people. అసలు వాళ్ళకి ఎలాగ మనం కంప్లీట్గా హీలింగ్ ఇవ్వాలి అని అంటే ఒక్క సబ్జెక్ట్ని చదివితే మనం కంప్లీట్గా చేయలేము. సో సబ్జెక్ట్ వైజ్ చదువుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు కూడా చదువుతున్నాను. Still I'm studying.
Still you're a student.
Yeah, still I'm student and I'm sure that నా లైఫ్ ఎండ్ వరకు కూడా నేను స్టూడెంట్గానే ఉంటాను. అందుకే నేను ఎప్పుడు కంప్లీట్గా నాకు psychology తెలుసు అని ఏ రోజు మాట్లాడను. ఎందుకంటే it's a complete, చాలా ఉంది దాంట్లో చదవడానికి. ఏ రోజు కూడా సైకాలజిస్ట్ అని చెప్పడానికన్నా psychology స్టూడెంట్ అని చెప్పుకోవడం నేను చాలా ఇష్టపడతాను.
సో psychologist student గారు, ఈరోజు నేను తీసుకున్న టాపిక్ అత్తా కోడళ్ళు.
రైట్.
రెండు కొప్పులు ఒక దగ్గర మెలగవు అని అనేసి అని అంటారు. నిజమేనా? ఈ మధ్య కాలంలో కూడా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లల దగ్గర నుంచి కూడా కొన్ని ఇయర్స్ గడిచిన తర్వాత కూడా ఏంటమ్మా నీ ప్రాబ్లం అని అడిగితే మా అత్తతో ప్రాబ్లం ఉంది, మా అత్త మాటే మా ఆయన వింటారు, మా అత్తతోనే నాకు ప్రాబ్లం ఉంది, లేదా కొత్తగా వచ్చిన కోడలు మాట వినట్లేదమ్మా, ఈ కాలం పిల్లలు మా మాటలు వినరు అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? అంటే కాలం మారిందా, మనుషులు మారారా, లేకపోతే మనుషుల ప్రవర్తన మారిందా, ఆలోచన విధానం మారిందా? మీ దగ్గర కూడా ఎన్నో కేసెస్ వస్తూ ఉంటాయి. ఇప్పటికీ అత్తా కోడళ్ళ సమస్య జనరేషన్స్ మారుతున్న సెంచరీస్ సెంచరీస్ మారిపోతూ ఉన్నాం, మనం ఎంతో అప్డేట్ అవుతూ ఉన్నాం. అయినా కానీ ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు? ఒక అత్త కోడల దగ్గర స్టార్ట్ అయిన ప్రాబ్లం హస్బెండ్ వైఫ్ దగ్గర పెద్ద యుద్ధాలు అయిపోయి వాళ్ళు విడిపోయేంత వరకు, పిల్లలున్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ వెనక ముందు ఆలోచించకుండా డైవర్సుల వరకు వెళ్ళిపోతున్నారు.
True.
ఏంటి ఈ situation?
First very important thing అండి, ఒక అమ్మాయి ఒక ఇంటికి వెళ్తుంది అని అన్నప్పుడు, ఎలాగైతే అమ్మాయి ఒక కొత్త ఇంటికి వెళ్తుందో, ఒక daughter in law అంటే కోడలు అవుతుందో, ఫస్ట్ టైం అలాగే అత్తగారు కూడా అత్త అవుతున్నారు. ఈ రెండు రోల్స్ ఫస్ట్ టైమే అవుతున్నాయి. ఓకే, మేబీ సెకండ్ పిల్లోడికి మ్యారేజ్ అవుతుంది అనుకోండి. సో ఇక్కడ ఈ పర్సన్ అర్థం చేసుకోవడానికి మళ్ళీ ఆవిడ సెకండ్ టైం మళ్ళీ ఫ్రెష్గానే అత్త అవుతున్నారు. ఓకే, ఆల్రెడీ నేను mother in law ఉన్నాను కదా, నాకు ఆల్రెడీ రోల్ తెలుసు కదా అని అంటే అలాగ అవ్వదు. ఎందుకంటే ఎవ్రీ పర్సన్ is unique. మీకున్న క్వాలిటీ is unique, ఆ పర్సన్కున్న క్వాలిటీ is unique. So ఆ క్వాలిటీస్ అర్థం చేసుకోవడంలో డిఫరెన్సెస్ వస్తాయి. అండ్ స్టార్టింగ్లోనే ఎందుకు ఇష్యూస్ వస్తున్నాయి అంటే ఎవరు టైం ఇవ్వాలనుకోవట్లేదు. రిలేషన్షిప్కి కావాల్సింది టైం. రెండోది, you are not just get married to a man. మనము ఒక అబ్బాయినే పెళ్లి చేసుకోవట్లేదు, వాళ్ళ కంప్లీట్ ఫ్యామిలీ. సో వాళ్ళని అర్థం చేసుకోవడానికి కొంచెం మనం టైం ఇవ్వాలి. ఇప్పుడు మనం జనరల్గా జరిగేది ఏంటి ఎక్కువగా, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ పెళ్ళి అవుతుంది అనుకోండి, హస్బెండ్తో తరచుగా మాట్లాడడం, ఫోన్లో అవర్స్ టు అవర్స్ స్పెండ్ చేయడము. ఆ అవర్స్ టు అవర్స్ మీరు స్పెండ్ చేస్తున్నారు, వెరీ నైస్. కానీ అదే మీ టైం మీరు మీ అత్తగారితో స్పెండ్ చేస్తున్నారా? ఆవిడని అర్థం చేసుకోవడానికి స్పెండ్ చేస్తున్నారా? అత్తగారు ఉన్నారు ఫర్ అన్ ఎగ్జాంపుల్, తోటి కోడలు ఉన్నారు, లేకపోతే ఇంట్లో వేరే మెంబర్స్ కూడా ఉండొచ్చు. వీళ్ళందరినీ మీరు అర్థం చేసుకోవడానికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు?
రైట్. ఇక్కడ నేను విన్న ఇష్యూ గురించి మీకు చెప్తాను. నేను ఇటు అత్త సైడ్ నుంచి విన్నాను, ఇటు వాళ్ళ హస్బెండ్ సైడ్ నుంచి విన్నాను, ఆ పర్సన్ ఎవరైతే అమ్మాయి ఉందో తన సైడ్ నుంచి విన్నాను. వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో అత్త ఏంటంటే అబ్బాయి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాడు, అమ్మాయి ఎప్పుడు కూడా స్విగ్గీలో ఆర్డర్లు, ఇంట్లో అసలు ఫుడ్ వండడం చాలా తక్కువ, వీకెండ్స్ వచ్చిందంటే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండరు, మాతో టైం స్పెండ్ చేయరు. ఉన్న టైంలో కూడా ల్యాప్టాప్స్ పెట్టుకొని ఇద్దరు వర్కింగ్ పనిచేస్తూ ఉంటారు. ఓకే, పని వరకు ఓకే ఒప్పుకుంటాము, కానీ ఆ రూమ్ నుంచి బయటికి వచ్చి, ఆ నాలుగు గోడల నుంచి బయటికి వచ్చి మాతో మాట్లాడితే, మాతో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది, మాకు ఏదో పని చేయక్కర్లేదు. సరే, ఇది అయిపోయింది, ఈ గొడవ అయిపోయింది, ఇది మాట్లాడడం సాల్వ్ అయిపోయింది అని అనుకుంటే షాపింగ్స్ మీద వేలకు వేల ఖర్చు పెడుతున్నారు అని.
వంట దగ్గరికి వచ్చే వరకు వంట చెయ్యమ్మా, లేకపోతే ఇది ఏదన్నా చెయ్యమ్మా అని అంటే కనుక ఇంటికి వండడానికి వచ్చానా అని మాట్లాడటం, ఇలాంటివి కొన్ని కొన్ని వాళ్ళ సైడ్ నుంచి ఉన్నాయి.
రైట్.
ఈ అమ్మాయి వర్షన్ ఏంటంటే వెళ్ళిన వెంటనే నేను పని ఎలా, ఆ ఇంటిని ఎలా నేను అడాప్ట్ చేసుకుంటాను, ఎలా నాకు అన్నీ తెలుస్తాయి అని అనేసి తన వర్షన్.
రైట్.
అబ్బాయి ఏంటంటే నేను ఇద్దరికీ చెప్పలేకపోతున్నాను, ఎవరిది కరెక్ట్ అనాలో ఎవరిది రాంగ్ అనాలో తెలియట్లేదు, ఏం మాట్లాడినా నువ్వు అమ్మకే సపోర్ట్ చేస్తావని వైఫ్, నువ్వు నీ వైఫ్కే సపోర్ట్ చేస్తావని అమ్మ అంటుంది అని అనేసి వర్షన్.
రైట్.
ఏమంటారు ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు ఎళ్ళగానే నేను అడాప్ట్ చేసుకుంటానా అంటే మేబీ అడాప్ట్ చేసుకోకపోవచ్చు. మీకు వాళ్ళు ఎలా తింటారు, ఎలాగా వాళ్ళకి వాళ్ళ సిస్టమ్ ఎలాగుంది, వాళ్ళ పద్ధతులు ఏమున్నాయి అర్థం కాకపోవచ్చు. మీరు యాక్చువల్గా ఎలా చేస్తారో ఫస్ట్ అది చేయడం స్టార్ట్ చేయాలి. మేజర్ డ్యామేజ్ ఎక్కడవుతుంది అని అంటే ఈగో. నేను ఈ ఇంటికి పని చేయడానికి వచ్చాను, పని చేయడానికి రాలేదు, మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి వచ్చారు.
ఓకే.
మ్యారేజ్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక అండర్స్టాండింగ్ అండ్ సరెండరెన్స్. సరెండరెన్స్ ఎవరికి? మనతో మనకే సరెండరెన్స్. We are surrendering to our self. మనం మనకెందుకు సరెండర్ చేసుకోవాలి? నన్ను నేను అంతగా ప్రేమించుకోవాలి అనుకుంటే అందరినీ అంత చుట్టూ ఉన్న వాళ్ళని అంత ప్రేమగా చూసుకోవాలి. లేదు నా మీద నాకు ప్రేమ లేదనుకోండి, ఇలాంటి డిస్ట్రక్షన్స్ నేను క్రియేట్ చేసుకోవాలి. ఎందుకు? ఇలాంటివి నాకు స్ట్రెస్ కలిగిస్తాయి. సో ఈ ఆలోచన వాళ్ళకి రావాలి. ఈ థింకింగ్ ప్యాటర్న్ మేజర్ ఏంటంటే ఈ థింకింగ్ ప్యాటర్న్ రావట్లేదు. ఎంతసేపు వాళ్ళ ఉన్న పీస్ బయటికి వెళ్ళి వెతుక్కుంటున్నారు తప్ప ఆ పీస్ మీ లోపలే ఉంది. మీరు యాక్చువల్గా అవన్నీ చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ మీకే పీస్ వస్తుంది. కానీ సిచ్యువేషన్ ఏంటంటే ఈగో, నేను ఎందుకు చేయాలి, ఆవిడున్నారు కదా. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ అంటే మీ మదర్ ఉన్నారు, మీ ఇంటికి మీరు వెళ్తున్నారు, మీకు తెలుసు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీ మదర్కి ఇంత ఏజ్ వచ్చింది, ఓకే ఆవిడకి ఎక్కువ పని చేయనివ్వద్దు, ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసు మీకు. మీరు ఆవిడ పట్ల ఎలాగుండి ఎలా ప్రవర్తిస్తున్నారో సేమ్ అదే సిచ్యువేషన్లో ఇక్కడ కూడా ప్రవర్తించవచ్చు. ఓకే, నా దగ్గర చాలామంది క్లయింట్స్ వచ్చారు, మ్యామ్ మేము అవన్నీ చేస్తాము కానీ మా అత్తగారు ఇలాగ మాట్లాడతారు, వెనక ఇలా చేస్తున్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళు ఏం చేయాలో అది వాళ్ళ నేచర్, వాళ్ళ క్యారెక్టర్ అది. మీరు వాళ్ళ క్యారెక్టర్లోకి వెళ్ళి మీరు విక్టిమ్ అయిపోతున్నారు. విక్టిమ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎందుకు ఇస్తారు? ఎందుకంటే ఎప్పుడైతే మీరు విక్టిమ్ అయిపోతారో ఆటోమేటిక్గా ఓన్లీ మీ అత్త కోడల మధ్యలో ఉన్న రిలేషన్షిప్ పాడవ్వదు, మీ మొత్తం ఫ్యామిలీ ఎస్పెషల్గా మీ హస్బెండ్తో రిలేషన్షిప్ పాడవుతుంది. ఏదన్నా సిచ్యువేషన్ అలాగా డిస్టర్బింగ్గా ఉంది అనుకోండి, మన దగ్గర వచ్చిన ప్రాబ్లం ఎస్పెషల్గా చెప్పాలి అని అంటే ఇండియన్ కల్చర్లో ఎప్పుడు కూర్చొని మాట్లాడుకోము.
అవును.
ఏదన్నా ప్రాబ్లం వచ్చిందని అంటే అత్తయ్య నాకు ఇది నచ్చలేదు, లేకపోతే మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పొచ్చు.
సెకండ్ వర్షన్ నేను ఏదైతే చెప్పానో, అత్తయ్య మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని, ఇది ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. నాకు ఇది నచ్చలేదు
చెప్పే విధానం అంటారు.
చెప్పే విధానం సేమ్ అత్తయ్య. ఇప్పుడు అత్తగారు ఉన్నారు, ఆవిడ కూడా కోడల్ని అర్థం చేసుకొని ఓకే నేను ఎలా చెప్తే ఇది అర్థం చేసుకుంటుందని ఒక 2-3 టైమ్స్ మీ వర్డ్స్ని చేంజ్ చేసి చెప్పాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి, వాళ్ళు వాళ్ళ వర్డ్స్ని చేంజ్ చేసుకోరు. ఎందుకు? వీళ్ళకి నేను అత్తని అనే ఒక ఈగో, వాళ్ళకి ఏంటంటే నేను ఇప్పుడే వచ్చాను, నేను ఎలా చేస్తాను, నేను అయినా ఇవన్నీ చేయడానికి వచ్చాను. ఇప్పుడు జాబ్ చేస్తున్నారనుకోండి, అదొక యాడ్ ఆన్ అవుతుంది.
అవును.
సో ఇలాగా ఒకటి ఒకటి యాడ్ ఆన్ చేసుకుంటూ పోతే రిలేషన్షిప్స్ ఎక్కడికి ఎండ్ అవుతాయి? అసలు మనం ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవ్వాలనుకుంటున్నాము, అసలు మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఈ పర్టికులర్ రిలేషన్షిప్స్తో మనం ఏం చేయాలనుకుంటున్నాం? సో ఈ రిలేషన్షిప్ ఓన్లీ మీకు, మీ హస్బెండ్, మీ అత్తగారికి లేదు, మీ పిల్లల వరకు వెళ్తుంది. మీరు ఏం చేస్తున్నారు, ఇది తీసుకెళ్ళి వాళ్ళని డ్యామేజ్ చేస్తున్నారు. ఈ డ్యామేజ్ జరగద్దు అని అంటే ఇది మీతో మీరు మీరు మీ మీద మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ మీకు చుట్టూ మీకు పీస్ కనబడుతుంది. సరే, నెక్స్ట్ క్వశ్చన్ రావచ్చు, ఎంతసేపు నేను అడ్జస్ట్ అవ్వాలా,
అవును, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండేది ఇది. నా సైడ్ నుంచి నేనే అడ్జస్ట్ అవ్వాలి, కానీ అవతల మనిషి మాత్రం అడ్జస్ట్ అవ్వరు, కాంప్రమైజ్ అవ్వరు అని.
నేను ఎందుకు అవ్వాలి? ఇది ఏ మోడ్ నుంచి వస్తుందనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది ఈగో నుంచి వచ్చే స్టేట్మెంట్. నేనే అడ్జస్ట్ అవ్వాలా? అవ్వకండి. అవ్వకపోవడం వల్ల జరిగేదేంటి? నష్టము. ఎవరికి? The person who is there, అంటే నాకే అవుతుంది.
మళ్ళీ నాకే అవుతుంది.
ఇప్పుడు నేను ఒక బోట్లో కూర్చొని ఉన్నాను, హోల్ పడింది, ఓకే నేనే తీసి దీనికి ఇప్పుడు హోల్ ముయ్యాలా అని అనుకుంటే ఓకే, అవసరం లేదు,
చాలా సింపుల్ గా చెప్పారు మీరు. నాకు తెలిసి ఇది చాలా మందికి అర్థమవుతుంది. నైస్.
అవసరం లేదు, ముయ్యకండి, అలాగే కూర్చోండి, వెయిట్ చేయండి, let the boat sink in, let it get drown. అది డ్రాన్ అయిన తర్వాత ఏమవుతుంది, మీరు ఆ నీటిలో మునుగుతారు. అంటే లైఫ్ is choice always. నా దగ్గర చాయిస్ ఉంది అని ఆ పర్సన్ ఆలోచన చేస్తే చాయిస్ ఏంటి, నేను గొడవపడాలా లేకపోతే నేను అర్థం చేసుకోవాలా? అర్థం చేసుకుంటే ఈజీగా సొల్యూషన్ అర్థమవుతుంది. లేదు నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది నచ్చలేదు అంటే చాలా మట్టుకు మీకు కొన్ని నచ్చకపోవచ్చు, వాళ్ళకు కొన్ని నచ్చకపోవచ్చు. ఇక్కడ లైక్ డిస్లైక్ కాదండి, తరచుగా జరిగేది ఇదే. నాకు ఈ కర్రీ ఇష్టం ఉండదు, నాకు అది వాళ్ళు అలాగ వండుతారు నాకు ఇష్టం ఉండదు. అత్తయ్య ఉందనుకోండి, ఫర్ అన్ ఎగ్జాంపుల్ అత్తగారు, ఆవిడ ఏంటంటే ఆ అమ్మాయి అలాగ వండుతుంది నాకు నచ్చట్లేదు. నచ్చడం పక్కన పెట్టేసి ఆ పర్సన్ ఎఫర్ట్, ఆ పర్సన్ టైం.
అత్తగారుల దగ్గరికి మామగారి దగ్గరికి వస్తే కూడా ఇదే, అమ్మాయి అలా వండి, అవును అన్నేళ్ళు వాళ్ళ ఇంట్లో అలానే తినొచ్చింది కదా, అమ్మాయి ఏదో చేసింది, అది ఇద్దరికి అడ్జస్ట్మెంట్స్ ఉండాలి, చూడాలి.
ఆ ఎఫర్ట్ చూడాలి, ఆ ప్రేమ చూడాలి.
అవును,
అట్ the same time వాళ్ళు ఆ పర్సన్ ఏ మోడ్లో చేస్తుంది కూడా చూడాలి. టైం ఇవ్వగలగాలి. మేజర్ డ్యామేజ్ ఎక్కడ జరుగుతుంది అంటే మనం దేనికి టైం ఇవ్వాలనుకోవట్లేదు, అన్నీ ఫాస్ట్ అయిపోవాలి. 2 minutes Maggi లాగా లైఫ్లో అన్నీ క్విక్ అయిపోవాలి, రిలేషన్షిప్స్ అన్నీ క్విక్ అలాగా సెటిల్ అయిపోయి అన్నీ నీట్గా ఉండి ఆహా నవ్వుకుంటూ ఉండాలి అంటే జరగదు. ఎక్కడో అక్కడ చిన్న చిన్నవి వస్తుంటాయి. దాన్ని అర్థం చేసుకొని సరెండరెన్స్ మోడ్లోకి వెళ్తే ఈజీగా మూవ్ అవ్వచ్చు. నేను మళ్ళీ చెప్తాను, సరెండర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లవ్ అనేది సరెండర్తోనే స్టార్ట్ అవుతుంది అండ్ ఎండ్ అవుతుంది కూడా సరెండర్తోనే.
అది చాలా పెద్ద భూతం దయ్యం లాగా వినిపిస్తుంది. నేనెందుకు బౌడౌన్ అవ్వాలి, నేనెందుకు ఈ సిచ్యువేషన్, వాళ్ళు కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, వాళ్ళు ఎందుకు అడ్జస్ట్ అవ్వచ్చు కదా అనే దీంట్లోనే ఉంటారు మోస్ట్లీ.
ఈ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తానండి. ఒక ఇద్దరు మనుషులు సరెండర్ చేసుకుంటేనే లవ్లో పిల్లలు వస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ సరెండరెన్స్లో వస్తున్నారు. సరెండర్ చేసుకోలేదనుకోండి, నాకెందుకు, నాకు అవసరం లేదని. ఎందుకు ఈరోజు మనకి ఐవీఎఫ్ సెంటర్స్ ఎక్కువగా ఉన్నాయి? ఇంటర్నల్ ప్రాబ్లం ఉందా అని అంటే 90% కేసెస్లో ఇంటర్నల్ ప్రాబ్లం లేదు, థింకింగ్ ప్యాటర్న్స్లో ప్రాబ్లం ఉంది, థాట్ ప్రాసెస్లో ప్రాబ్లం ఉంది.
ఓకే.
అట్ the same time వాళ్ళు కలిసే విధానంలో ఇష్యూస్ ఉన్నాయి. ఇట్లాంటివి చాలా విషయాలు ఉన్నాయి. సేమ్ థింగ్ అదే ప్యాటర్న్ ఇక్కడ చూసుకుంటే సేమ్ థింగ్, మీరు కలిసే విధానం, మీ ఫ్యామిలీతో మీరు ఎలాగ ఉంటున్నారు, ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, మీ కదలిక ఎలాగుంది. ఓకే, ఎక్కడైనా తప్పు జరిగింది అనుకోండి, okay what is wrong, sorry చెప్పడానికి రాంగ్ ఏముంది? కానీ అదొక పెద్ద బూత్. నేను ఎందుకు చెప్పాలి సారీ, నాకు అవసరం లేదు.
యాటిట్యూడ్తో ఉన్నారు.
Attitude issues. So ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల డ్యామేజ్ ఎక్కడ ఎవరికి జరుగుతుంది అని అంటే పర్సన్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరికీ జరుగుతుంది. అత్తగారు అయితే అత్తగారికి డ్యామేజ్ జరుగుతుంది, కోడలు అయితే కోడలికి డ్యామేజ్ జరుగుతుంది. Of course husband middle man కాబట్టి కంపల్సరీ ఆయనకి మధ్యలో ఉంటారు కాబట్టి ఇటు తిరిగితే ఇటు దెబ్బలు పడతాయి, అటు తిరిగితే అటు దెబ్బలు పడతాయి.
ఎటైనా మధ్యలో తప్పంది హస్బెండ్.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి అని అంటే వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఒకరి మాట ఓకే, ఇప్పుడు నాకు ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీతో నాకు ఏదైనా నచ్చలేదనుకోండి, నాకు ఇది నచ్చలేదని నేను చెప్పగలగాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, నేను ఎప్పుడు చెప్పలేను. ఎందుకు చెప్తే నేను పెరిగిన విధానం అంటున్నారు. ఓకే, మీరు చిన్న వర్డ్ చెప్పడానికి నా పెరిగిన విధానం అంటే గొడవాడడానికి పెరిగిన విధానం లేదా అంటే నేను ఎలా చెప్తాను మీ అమ్మకి, అది కరెక్ట్ కాదు కదా, నేను అలా పెరగలేదు. ఓకే, గొడవ పెట్టుకోవడానికి పెరిగావా, అరవడానికి పెరిగావా, అరుచుకుంటూ పెరిగావా? కాదు కదా. సో చిన్న చిన్న విషయాలు అన్నమాట. ఇప్పుడు అత్తగారు ఉన్నారు, ఓకే నేను ఇలా చెప్పాను కోడలికి, అమ్మ ఇది ఇక్కడ నుంచి తీసేయి, మేబీ నా టోన్ నచ్చకపోవచ్చు, కొత్త కోడలు కదా, సో వాళ్ళ ఇంట్లో అందరు సైలెంట్గా మాట్లాడతారేమో, సడన్గా నేను నా టోన్ పెంచి మాట్లాడితే మేబీ ఆవిడ అడాప్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మీరు అర్థం చేసుకోవాలి, అత్తగా తను అర్థం చేసుకోవాలి, ఓహో ఈ అమ్మాయి అక్కడి నుంచి వచ్చింది, అక్కడ సిస్టమ్ వేరు ఉంది, ఇక్కడ సిస్టమ్ వేరు ఉంది, ఈ అమ్మాయికి ఇలా చెప్తే అర్థం అవ్వదు, ఏం చేయాలి నేను? మార్పు,
రైట్.
మార్పు కావాలి కదా, అదే కదా మనం కోరుకుంది, మార్పు రావాలి.
అవును. సో మార్పు రావాలి, పేషెన్స్ ఉండాలి, టైం ఇవ్వాలి, దేనైనా కానీ యాక్సెప్ట్ చేసే గుణం ఉండాలి అంటారు. ఇద్దరికి, ఒక్కళ్ళకి కాదు, ఇద్దరికి.
ఇద్దరికి, ఒక్కరికి కాదు, ఇద్దరికి అని కూడా అన్ను, ముగ్గురికి అని అంటాను.
ఓ, అర్థమైంది.
Husband also involved.
హస్బెండ్కి కూడా. Okay.
ఎందుకంటే చాలాసార్లు ఏం జరుగుతుంది అని అంటే, ఇది మన ఇండియన్ కల్చర్లో చాలామంది ఇది నేర్చుకున్నారు, ప్రాక్టీస్ బాగా గట్టిగా బలంగా మైండ్లో ప్రాక్టీస్ అది అందరు పెట్టేశారనమాట అలాగా. సో వాళ్ళు అలాగా బాగా ట్రైన్ అయిపోయారు. ఏంటంటే అబ్బాయి దేంట్లోకి ఇన్వాల్వ్ అవ్వద్దు, అటు అమ్మ మాట్లాడినా అనుకుంటూ ఒప్పుకుంటూ వెళ్ళిపోవాలి, అటు వైఫ్ మాట్లాడినా సరే అయితే అనుకుంటూ బయటికి వెళ్ళిపోవాలి. ఎగ్జిట్ అవ్వడం కరెక్ట్ కాదండి. This is called walkout. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఒక మనిషి మాట్లాడుతుంటే ఆ మనిషి ముఖం మీద మీరు నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతున్నారు అనుకుంటూ. ఆ సొల్యూషన్ కాదు కదా. ఇప్పుడు అత్తగా సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తుంది, కోడలుగా సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తుంది. అంటే ఇద్దరి మధ్యలో ఉన్నప్పుడు మీరు నిదానంగా కూర్చొని మీ వైఫ్కి ఆ మూమెంట్లో చెప్పడం కరెక్ట్ కాదు, అలాగని మీ మదర్కి ఆ మూమెంట్లో అర్చుకుంటూ చెప్పడము కరెక్ట్ కాదు, ఇటు మీ వైఫ్ని మీరు అర్చుకుంటూ చెప్పడము కరెక్ట్ కాదు. చాలా ఇంట్లో జరుగుతుంది ఏంటి అంటే, అమ్మ కదా అని ఒక చిన్న విషయాని కోసము వీళ్ళు వైఫ్ మీద అర్చుకుంటూ చెప్తారు. లేదనుకోండి, కొన్ని ప్లేసెస్లో నేను అత్త కోడల మధ్యలో జరిగే ఘర్షణలో చూసింది ఏంటంటే, నా వైఫ్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వాలి కదా అని ఒక దాంట్లో అమ్మే కదా అని తీసి పారేసి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేస్తున్నారు. ఈ రెండు కరెక్ట్ కాదు.
రైట్.
మీరు చేయాల్సింది ఏంటి, ఓకే నాకు నీ ప్రాబ్లం అర్థమైంది అమ్మ, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, సాయంత్రం వచ్చిన తర్వాత మాట్లాడతాను. చెప్పడము వదిలేయడం కాదు. సాయంత్రం వచ్చి మాట్లాడతాను అన్నప్పుడు సాయంత్రం కూర్చొని వాళ్ళ అమ్మతో మాట్లాడాలి. ఒకే టైం ఇద్దరికి ఇవ్వలేరు, అవును కదా.
అంతే కదా.
ఇప్పుడు అమ్మకి టైం ఇచ్చారు, ఈరోజు అమ్మతో మాట్లాడతాను అన్నప్పుడు వైఫ్కి టైం ఇవ్వలేరు. సో వైఫ్కి రేపు నేను మాట్లాడతాను, రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని నాకు అర్థమైంది నువ్వేం చెప్తున్నావో, ఈరోజు నేను అమ్మతో మాట్లాడిన టాపిక్ ఆవిడకి తెలుసు, ఆల్రెడీ మాట్లాడారని చెప్పేసి, నైట్ కూర్చొని రేపు నేను నీతో మాట్లాడతాను అన్నప్పుడు ఆవిడకి కూడా అర్థమవుతుంది. కానీ సిచ్యువేషన్ ఏంటి ఇక్కడ, ఎస్కేప్ అవ్వాలి అని చెప్పి చూస్తున్నాము, అందరూ ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నారు.
ఒక్క అబ్బాయే ఎస్కేప్ అవుతున్నాడని నేను చెప్పను. ఇక్కడ అత్తగారు ఎస్కేప్ అవుతారు కొన్ని విషయాల్లో. ఏదైనా ఉంది, ఆవిడ కనబడుతుంది, ఆవిడ చెప్పాలి. ఫర్ ఎన్ ఎగ్జాంపుల్, అబ్బాయి ఏదైనా చేస్తున్నాడు, ఆవిడకి అర్థమైంది, ఓకే అబ్బాయికి నేను ఇక్కడ చెప్పాలి అని. ఆవిడ ఏం చెప్తారంటే, నేను స్పెషల్గా తర్వాత వాడికి రూమ్లో చెప్తాను. అక్కడ లేదు నాన్న, నువ్వు ఇలా చేస్తున్నావు చూసుకో అని చెప్పచ్చు,
సో ఏదైనా ఓపెన్గా మాట్లాడుకుని డిస్కస్ చేసుకుంటే కనుక ఎక్కడిదక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని అంటారు.
సాల్వ్ అవుతుంది.
ఓకే రాధా గారు, సో ఈ అత్త కోడళ్ళ ఇష్యూస్ ఎప్పటికీ తెగనివి. ఇక్కడితో నాకు తెలిసి మీరు అన్నట్టుగా టైమ్, పేషెన్స్, యాక్సెప్టెన్స్ అనేది ఉంటే ప్రతి ఒక్క రిలేషన్లో కూడా హస్బెండ్ వైఫ్ కానీ అత్త కోడళ్ళు కానీ ఎవరి మధ్యలో కూడా బాగుంటుంది అని నాకు ఈ కన్వర్జేషన్లో అర్థమైంది.
ఇంకొక పాయింట్ యాడ్ చేయాలండి మీరు. నేను హ్యాపీగా ఉండాలి, నేను పీస్ఫుల్గా ఉండాలి అని అన్నప్పుడు నేను ఏం చేయాలి అనేది దాని మీద వర్క్ చేయాలి. ప్రతిదీ చేయాలి.
ఓకే.
ఫర్గివ్నెస్ నుంచి, లవ్ నుంచి, సరెండరెన్స్ నుంచి, యాక్సెప్టెన్స్ నుంచి మీరు చెప్పిన పాయింట్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అది ఎప్పుడు వస్తుంది అని అంటే నేను పీస్ఫుల్గా హ్యాపీగా ఉండాలనే స్టేట్ వస్తే.
ఓకే.
లేదనుకోండి అది కంపల్సరీ డ్యామేజ్ చేస్తుంది.
రైట్. ఓకే రాధా గారు, నాకు తెలిసి ఇంకా ఫర్దర్గా మనం ఇంకా కొన్ని కొన్ని మాట్లాడదాము. మీ దగ్గర కూడా పర్సనల్గా ఎంతోమంది వస్తూ ఉంటారు. అవి కొన్ని ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకొని కూడా మనం చెప్తే ఇంకా క్లియర్గా ఉంటుంది అనుకుంటాను. Thank you, thank you so much Radha గారు.
Thank you అండి.